ఇక ఇండియన్ సినిమా హిస్టరీలో మరో భారీ డైనమైట్ పేలబోతుందట. నాటు నాటుతో ప్రపంచానే ఊపేసి ఆస్కార్ను సాధించిన ఇద్దరు మాస్ హీరోలు tarak cherry మళ్ళీ ఒకే ఫ్రేమ్లో కనిపించబోతున్నారట. నిజంగా ఇదే జరిగితే tollywood లోనే కాదు, దేశం మొత్తం సునామీ ఖాయం. kollywood మాస్ మాంత్రికుడు nelson dilipkumar jailer two తర్వాత నేరుగా భారతదేశం మొత్తం ఊపేసే మల్టీస్టారర్ ప్లాన్ చేశారట. Young tiger N T R global star Ram Charan తో మరో ట్రిపుల్ ఆర్ బ్రదర్స్ రియూనియన్ కు సన్నాహాలు చేస్తున్నారట. నెల్సన్ ఇచ్చిన స్టోరీ నెరేషన్ విని Tarak Cherry let's do it అన్నారట. ఈ ఒక్క వార్తతో tollywood, kollywood, బాలీవుడ్ మూడింటి మార్కెట్లు వేగంగా షేక్ అవుతున్నాయి. ntr సింగిల్ గా వస్తేనే మాస్ లెవెల్ ర్యాంపేజ్ ఉంటుంది. ఇక ram charan ఒక్కడే చాలు పాన్ ఇండియాను షేక్ చేయటానికి. ఇక ఈ ఇద్దరు కలిస్తే అందులో నెల్సన్ మాస్ టచ్ ఇస్తే అప్పుడు అది ఫిలిం కాదు, బాక్స్ ఆఫీస్ పేలుడే. థియేటర్లో హౌస్ఫుల్. ట్రైలర్ రిలీజ్ అయితే ఇంటర్నెట్ బ్లాక్ అవుటే, ఫస్ట్ డేనే ప్రపంచ రికార్డే అవుతుంది. ఈ ఒక్క అనౌన్స్మెంట్ కు మిలియన్స్ గుండెలు దడదడ కొట్టుకుంటున్నాయి. మరి ఇక ఇద్దరు కలిసి ఉన్న పోస్టర్ బయటకు వస్తే national earthquake alert. Tarak Cherry మళ్ళీ చేతులు కలిపితే అది అపరిమిత మాస్ విస్ఫోటనం, mind blocking collection tsunami, box office సర్వర్లు బద్దలే. ఇంకా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.